బడుగు బలహీన వర్గాల కోసం అన్ని రకాల హక్కులను కల్పించిన ఘనత అంబేద్కర్కు దక్కుతుందని, అంబేద్కర్ జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మల్యాల గ్రామంలో విజయరమణారావు పర్యటించారు. ముందుగా గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేకు సర్పంచ్ లంక రాజేశ్వరి సదయ్యలు పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని వివిధ సంఘాలతో కలిసి ఎమ్మెల్యే ఆవిష్కరించారు. అనంతరం గ్రామంలో 20 లక్షల నిధులతో నిర్మాణం చేసే మహిళా భవనం, 30 లక్షలతో నిర్మాణం చేసే సీసీ రోడ్లు, 20 లక్షల నిధులతో గ్రామ పంచాయతీ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతోనే ప్రజాస్వామ్యం పరిరక్షణ, మెరుగైన సమాజ నిర్మాణం నెలకొల్పబడిందని, అంబేద్కర్ రాసిన ఆర్టికల్ 3తోనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని, న్యాయవాదిగా, ఆర్థిక శాస్త్రవేత్తగా, రాజకీయ నేతగా, సంఘ సంస్కర్తగా విభిన్న పాత్రలు పోషించిన మహానాయకుడు అంబేద్కర్ అని కొనియాడారు.
మరి ఆ రోజు మనం ప్రజాపాలన వచ్చినప్పుడు మనకు ఎంత ఒక 15-20 లక్షలు అయిపోతే విలేజ్ లిమిట్స్ రోడ్లన్నీ అయిపోతాయని చెప్పి సర్పంచ్ రమేష్ గాని ఎంపీటీసీ మాజీ శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. బొంగోలు లీడర్ సింగిల్ డైరెక్టర్ ఇక్కడ చెప్తే ఇవాళ మనం 15 లక్షల వరకు ఎన్ఆర్జీఎస్ ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. మరి అదే కాదు, తాళలో పోవడానికి కూడా ఇబ్బంది అవుతా ఉంది. గ్రామస్తులు గౌడ్స్ కానీ ప్రజలు కానీ మరి రెగ్యులర్గా తాళ్ళలో కూడా పోయేటువంటి కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఇటు గుల్లపల్లి నుంచి కూడా తాళ్ళపల్లి మన తాళ్ళలకు వచ్చేటువంటి యాదవ సోదరులు కూడా ఉంటారు కాబట్టి పరిసర ప్రాంత గ్రామ ప్రజలు కూడా చాలా మంది వస్తూ ఉంటారు కాబట్టి మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఎండాకాలంలోనే అది మెటల్ రోడ్ అదే చేస్తే బాగుండదు. ఇక్కడ నుంచి అక్కడ దాకా సీసీ రోడ్ చేద్దాం, అది ఎంతవరకు కొలిసి పెట్టామని చెప్పి సర్పంచ్ గారు చెప్తే 900 మీటర్లు వస్తా ఉంది ఎల్లమ్మ గుడి గారికి అని చెప్పడం జరిగింది. తప్పకుండా రాబోయే నెల రోజుల లోపల ఆ సీసీ రోడ్ నిర్మాణం పని కూడా చేస్తామని చెప్పి దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మరి ఏదైతే ఇవాళ మన గ్రామం నుండి ఆ రోజు ప్రజాపాలనకు వచ్చినప్పుడు కూడా మీకు చెప్పిన మరి మన గ్రామం నుండి విలాసాగర్ జమ్మికుంట పోవడానికి మరి బ్రిడ్జ్ నిర్మాణం కోసం కూడా సంబంధిత మంత్రి గారికి లెటర్ ఇవ్వడం జరిగింది.